హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 7,500 రూపాయలు గతంలో ఇస్తానని చెప్పారు కదా, ఆ డబ్బుల గురించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఈరోజు గురువారం రోజున తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతున్నాయని మనకి అప్డేట్ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి ఈ రోజు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఎంతమందికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మనకైతే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది దాని గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. మీకు కావాల్సిన రైతు భరోసా ఇన్ఫర్మేషన్ మనది ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తాను. వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి మీ వంతు సాయంగా సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఎప్పుడు ఇస్తారో మనకైతే ఈ రోజున ఒక ప్రెస్ మీట్లో వచ్చేసి చాలామంది అడగడం అయితే జరిగింది మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారికి. సో ఆయన కూడా మనకి అందరికైతే గొప్ప శుభార్త చెప్పారండి. ఆల్రెడీ దీని గురించి అయితే క్యాబినెట్లో మాట్లాడుకున్నారట. సో మొత్తంగా దీనికి సంబంధించిన బిల్లులు ఏదైతే ఉన్నాయో అవైతే వెంటనే పంపిణీ చేస్తామని చెప్పారు. కానీ ఈసారి వచ్చేసి గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఇవ్వట్లే కాబట్టి ఈసారి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే గతంలో చూసుకుంటే దాదాపు ఒక 25,000 కోట్ల రూపాయలు అనేది రాళ్ళు రప్పలు ఉన్న రోడ్డు కింద ఏదైతే భూమి వెళ్ళిందో వాటికి మాత్రమే ఇచ్చారు. ప్రభుత్వ సొమ్ముని ఇలా వృధా చేశారు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని చెప్పడం అయితే జరిగిందండి. సో దాని ప్రకారం చూసుకొని మళ్ళొక్కసారి అందరి పార్టీ నాయకులతో మళ్ళీ మాట్లాడుకున్న తర్వాత దీని గురించి అయితే అప్డేట్ అయితే ఇస్తామని చెప్పారు. సో మొత్తానికి 10 ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుందండి. అలా చేస్తే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు అయితే ఒక 50 లక్షల మంది రైతన్నలు అయితే దీనికి అర్హత కలిగి ఉంటారు. అలాగే వాళ్ళకి డబ్బులు దాదాపు ఒక 6,300 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది. సో మొత్తానికి 10 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకైతే ఈ విధంగా ఇవ్వడానికి మనకైతే ఇంతవరకు అయితే డబ్బులు అయితే అవుతుందని మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. సో మొత్తానికి ఈసారి వచ్చేసి గ్రీన్ సిగ్నల్ పడ్డట్టే మన రైతు భరోసాకి అనుకోవచ్చు. ఎందుకంటే మనకి సంక్రాంతి పండుగ ముందు నుంచే ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకి ఆల్రెడీ గతంలో కూడా మనకైతే చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే ఈ మధ్యలో వచ్చేసి నేనైతే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో వచ్చేసి వీడియో రూపంలో పోస్ట్ అయితే చేస్తాను. మీరైతే వీడియో అయితే చూడండి, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీరైతే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి యాక్టివేషన్ అయితే చేసుకోండి. వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చేసి మీరైతే సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్.